ఆమె వివరణలో అన్నా నా తప్పైతే ఎక్కడా లేదు, నేను లీవ్ కూడా శాంక్షన్ చేసినాను ఆమెకు.
Welcome to AKTV news. నిజం నిప్పులాంటిది. వార్తలకు స్వాగతం.
అయితే ఆ ఎంఎల్హెచ్పికి ఆమెకు మధ్యలో ఏదో చిన్న పొర ఉంది, ఆ పొరే కారణం అని చెప్పేసి ఆమె ఈరోజు డాక్టర్ అమ్మ వివరణ ఇవ్వడం అయింది.
కడప జిల్లా చాపాడు మండలం అయ్యవారిపల్లె పిహెచ్సిలో ఏఎన్ఎంగా పనిచేస్తున్న సింధు ఆత్మహత్యాయత్నం.
కాబట్టి సరే, ఏది ఏమైనా మా ఏఎన్ఎం బాగుండాలి, ఆమె త్వరగా కోలుకోవాలని చెప్పేసి మరొకరు ఇలాంటి విషాదకరమైన విషయానికి పాల్పడొద్దని చెప్పేసి సవినయంగా ఏఎన్ఎంలందరికీ కూడా, హెల్త్ సిబ్బంది అందరికీ కూడా నేను తెలియజేసుకుంటున్నాను.
ప్రొద్దుటూరు జిల్లా ఆస్పత్రికి తీసుకువచ్చిన ఏఎన్ఎంలు. డిగ్రీ ఫైనల్ ఇయర్ ఎగ్జామ్స్ ఉన్నాయని సెలవు ఇవ్వాలని కాళ్లు పట్టుకున్న సెలవు ఇవ్వని వైద్యాధికారులు. ప్రొద్దుటూరు జిల్లా ఆస్పత్రిలో ఎన్జీఓ సంఘం నాయకులు పరామర్శ. ఏఎన్ఎంలను వేధిస్తున్న వైనంపై ఎన్జీఓ నాయకులకు కన్నీళ్లు పెట్టుకొని చెప్పుకున్న ఏఎన్ఎంలు. ఏఎన్ఎం విషయానికి వైద్యాధికారి దృష్టికి తీసుకెళ్లిన నన్ను ఎవరూ బెదిరించలేరంటూ వ్యాఖ్యానించిందని ఆవేదన. ఏఎన్ఎంల సమస్యలను కలెక్టర్ దృష్టికి తీసుకెళ్తామన్న ఎన్జీఓ సంఘం నాయకులు. ఈ రోజు సాయంత్రం చాపాడు మండలం నక్కలదీన్నే పిహెసిలో ఏఎన్ఎం కె. సింధు సాయంత్రం సుసైడ్ చేసుకోవడం జరిగింది. ఈ విషయం ప్రొద్దుటూరు తాలూకా అధ్యక్షులు కెజే రఘురామిరెడ్డి అందుబాటులో లేకపోయినా వారు ఫోన్ ద్వారా సెక్రటరీ జె. రామసుబ్బయ్య మరియు వారి సంఘ సభ్యులు వచ్చి గవర్నమెంట్ హాస్పిటల్లో ట్రీట్మెంట్ తీసుకొంటున్న సింధుని పరామర్శించి అండగా ఉండమని, ఆమెకు మంచి ట్రీట్మెంట్ అందించాలని అధ్యక్షులు ఫోన్ ద్వారా డాక్టర్ గారిని కోరడమైనది. తదుపరి ఈ విషయానికి మీద ప్రొద్దుటూరు తాలూకా మరియు జిల్లా అసోసియేషన్ వారితో చర్చించి తగు చర్య కోసం ముందుకు వెళ్లుతామని రఘురామిరెడ్డి తెలుపడమైనది. వైద్యాధికారి కావ్య మాధురి, ఎంఎల్హెచ్పి ఉష వేధింపులే కారణం అంటున్న సిబ్బంది, ఎన్జీఓ సభ్యులు, ఏఎన్ఎం వారు, డాక్టర్స్ తదితరులు పాల్గొనడం జరిగినది. మరిన్ని వార్తలు కోసం చూస్తూనే ఉండండి మీ AKTV NEWS. నిజం నిప్పులాంటిది.
సరే, కూడా మాట్లాడదాం. మేడంతో కూడా మాట్లాడేస్తాం సార్.
మాట్లాడమ్మా, మాట్లాడు.
చాపాడు మండలం నక్కలదీన్నే పిహెచ్సి అయ్యవారిపల్లి సచివాలయంలో పనిచేస్తున్న ఏఎన్ఎం సింధు గారు ఏదో ఆత్మహత్యకు ఇది అయినారని చెప్పేసి మాకు మెసేజ్ వచ్చింది. మేము గవర్నమెంట్ హాస్పిటల్కి తీసుకొస్తున్నారంటే మేము ఇక్కడికి వచ్చాము. మా ఎన్జిఓ ప్రెసిడెంట్ గారు కేజే రఘురామరెడ్డి సార్ గారు ఫోన్ చేసి, అమ్మ ఇట్లా జరిగింది, ఇమీడియట్గా అక్కడికి వెళ్ళండి, అది ఏదో సమస్యను కొంచెం చూడండి అమ్మా, నేను అందుబాటులో లేనని చెప్పడం వల్ల మేము ఇక్కడికి వచ్చాము. ఇక్కడికి వచ్చి చూస్తే ఆమె చేయికి గాజులతో కోసుకునింది. దానివల్ల అమ్మాయి కొంచెము తల తిరగడము, కొంచెం పరిస్థితి బాగలేకుండా ఉండింది. అయితే ఏంది దీనికి కారణం ఏంటంటే, ఆ అమ్మాయి డిగ్రీ ఎగ్జామ్స్ కోసమని లీవ్ అడుగుతూ 2 డేస్ నుంచి తిరుగుతూ ఉందంట. అయితే మెడికల్ ఆఫీసరు లుక్ ఆఫ్టర్ పెట్టించుకో అని చెప్పినారు. అంటే ఒక ఏఎన్ఎం లీవ్లో వెళ్ళాలంటే ఆ అమ్మాయి వర్క్ చూసుకునేదాన్ని లుక్ ఆఫ్టర్ పెట్టించుకోమంటే అక్కడ ఉండే ఎంఎల్హెచ్పితో లుక్ ఆఫ్టర్ పెట్టించుకోవడానికి ప్రయత్నం చేసింది. ఆ ఎంఎల్హెచ్పి వచ్చేసి నేను పెట్టనంటే పెట్టను, నీ పనులు నేను ఎందుకు చేస్తానని. కానీ యాక్చువల్గా ఏంటంటే ఏఎన్ఎం చేసేది అదే పనే, ఎంఎల్హెచ్పి చేసేది అదే పనే, కాకపోతే క్యాడర్స్ కొంచెం డిఫరెన్స్ అంతే. దానివల్ల లుక్ ఆఫ్టర్ పెట్టడం వల్ల వచ్చే నష్టం అయితే ఏం లేదు. ఎందుకంటే ఇప్పుడు యాప్స్ ఉన్నాయన్నీ, ప్రతిదీ యాప్స్లలో ఎన్సిడిసిడి అయితేనేమి, ఏఎన్సి పిఎన్సీలు అయితేనేమి, ప్రతిదీ ఎంఎల్హెచ్పీలు రికార్డు మెయింటైన్ చేయాల్సిందే, ఏఎన్ఎంస్ రికార్డ్స్ మెయింటైన్ చేయాల్సిందే, ఆన్లైన్ చేయాల్సిందే. దానివల్ల నష్టం ఏం లేదు. ఒక వారము దాన్ని లుక్ ఆఫ్టర్ పెట్టడం వల్ల, ఆమె పెట్టకపోవడము, ఆమె పెడితేనే నేను లీవ్ ఇస్తానని మెడికల్ ఆఫీసర్ అనడం వల్ల ఈ అమ్మాయికి దిక్కు తెలియని పరిస్థితి. ఎందుకంటే మండేనే ఎగ్జామ్, రేపు సండే ఎవరు అందుబాటులో రారు. కాబట్టి ఆమెకి ఏం తెలియని పరిస్థితిలో పిహెచ్సి దగ్గర, నక్కలదిన్నె పిహెచ్సి దగ్గర ఒక్కతి ఆలోచించుకొని ఇంకా ఏంటి నా పరిస్థితి అనే ఇదిలో ఆ అమ్మాయి ఇలా చేసుకునింది. కానీ లీవ్ అనేది మనకి అవసరాలకు వాడుకోవడానికే మనకు లీవ్ గవర్నమెంట్ ఇచ్చింది. ఆ లీవ్ను ఉపయోగించుకునే దానికి కూడా ఇంత ప్రాబ్లం ఫేస్ చేసుకొని సమస్య ఎదుర్కోవాలంటే చాలా కష్టం. కొద్దిమంది సెన్సిటివ్గా ఉంటారు, కొద్దిమంది ధైర్యంగా ఉంటారు. సెన్సిటివ్గా ఉన్న వాళ్ళు ఏం చేస్తారంటే దాన్ని ఎట్లా ఎదుర్కోవాలో తెలియదు కాబట్టి ఇట్లా చేసినారు. ఎంఎల్హెచ్పీలైనా కొంచెం ఆలోచించండి. మనం ఏఎన్ఎంస్ అయినా, మీరైనా, మేమైనా, ఎవరమైనా కలిసి చేయాల్సిన పనులే ఇవంతా. పెట్టడం వల్ల నష్టం ఏం లేదు. మెడికల్ ఆఫీసర్స్ కూడా లీవ్ ఇవ్వాల్సిన టైంలో అది అవసరం ఏందో చూసుకొని లీవ్లు ఇవ్వాలి. నిజమే, వర్క్ బర్డన్ ఎక్కువ ఉంది, కాదని చెప్పట్లే. అందులో ఏఎన్ఎంస్కి వచ్చేసి యాప్స్ అంటే యాప్స్, వర్క్ అంటే వర్క్, ఇప్పుడు ఇస్తారు ఇప్పుడే చేయాలి. ఇదంతా చాలా పని ఉంది. దీనికోసమని మా ఎన్జిఓస్ తరపు నుంచి స్టేట్ నుంచి కూడా, స్టేట్ వరకు కూడా తీసుకెళ్ళినాం. ఈ యాప్స్ కొంచెం తగ్గించండి అని చెప్పేసి ప్రొద్దుటూరు తాలూకా నుంచి, కడప నుంచి మొత్తము అందరి ద్వారా స్టేట్ వరకు తీసుకెళ్ళినాం. చెప్తూనే ఉన్నాము తగ్గించాలని. అది తగ్గించే వరకు ఇంకా రావట్లేదు. కానీ కొంచెం దయచేసి ఆలోచించి ఏఎన్ఎంస్కి కొంచెం వర్క్ బర్డెన్ తగ్గించండి. దీనివల్ల అసలు ఎంత బీపీలు షుగర్లు ఎక్కువైపోయి ఏఎన్ఎంస్ అనారోగ్య పరిస్థితికి వస్తున్నారు. దయచేసి లీవ్స్ ఇచ్చే విషయంలోనైనా, వాళ్ళని అర్థం చేసుకునే విషయంలోనైనా కొంచెం మానవత్వం వహించి వాళ్ళ సమస్యలు ఇట్లా తెచ్చుకోకుండా పరిష్కరించాలని కోరుకుంటూ దీన్ని ఖండిస్తున్నాను.
డాక్టర్లు లీవ్ ఇవ్వలేదని అంటున్నారు కదా మేడం, డాక్టర్లు అయ్యాల్సింది మీకు ఎవరు ఇవ్వాలి?
డాక్టర్ ఇవ్వాలి.
డాక్టర్ పేరు వాళ్ళ
డాక్టర్ ఇవ్వాలి అంటే ఏఎన్ఎంస్కి వచ్చేసి సచివాలయ ఏఎన్ఎంస్ వచ్చేసి సచివాలయంలో కూడా పంచాయత్ సెక్రటరీకి చెప్పాలి, తర్వాత ఎంపీడీఓ ఆఫీసులో శాంక్షన్ చేయించుకోవాలి, మెడికల్ ఆఫీసర్ ఇవ్వాలి. 3 చోట్లకు తిరగాలి. ఇది పెద్ద వాళ్ళ సమస్య.
ఇప్పుడు ఈరోజు వీళ్ళకు ఎవరు ఇవ్వలేదంటారు ఏఎన్ఎం గారికి?
డాక్టర్ ఇవ్వలేదు.
డాక్టర్ ఇవ్వలేదు.
డాక్టర్ ఎట్లా ఇవ్వలేదంటే వేరే ఆమెతో సైన్ పెట్టించుకోమన్నారు. అంటే ఇప్పుడు ఈమె వెళ్ళిపోతే ఆ వర్క్ ఎవరు చూసుకోవాలా అంటే దాన్ని లుక్ ఆఫ్టర్ ఇంకొకరు పెట్టించుకోవాలా.
ఇంకోరు.
ఆడ ఉండేది ఎమ్మెల్హెచ్పితో పెట్టించుకోవాలి. ఆ ఎమ్మెల్హెచ్పి నేను పెట్టను అనేసింది. పెట్టననింది కాబట్టి డాక్టర్ కూడా నేను పెట్టను అంటుంది ఆటోమేటిక్గా. అది ఇప్పుడు ఆమెకు జరిగిన ప్రాబ్లం.
చాపాడు మండలం నక్కలదీన్నే పిహెచ్సిలో పనిచేస్తున్న ఏఎన్ఎం సింధు గారు ఈరోజు సూసైడ్ అటెంప్ట్ చేయడం జరిగింది. అది ఎందుకంటే వాళ్ళ మెడికల్ ఆఫీసరు ఆమె ఎగ్జామ్స్ రాసేకి లీవ్ అప్లై చేసింది 2 డేస్ నుంచి. అది ఒకరిపైన ఒకరు చెప్పుకుంటూ దాటి వేస్తూ వస్తడం వలన అటు ఎమ్మెల్యేపి ఉషా గారు, అటు మెడికల్ ఆఫీసర్ కావ్య గారు అంటే ఈ అమ్మాయిని లీవ్ శాంక్షన్ చేసే విషయంలో అంత శ్రద్ధ చూపలేకపోయారు. ఎందుకంటే ఆ వర్క్ ఎవరు చేయాలి, నువ్వు పోతే ఇంకొకరితో లుక్ ఆఫ్టర్ అనేది రాయించుకొని రావాలి అని ఆమె మీద ఈమె అలా చెప్పడంతో ఈమె మనస్తాపానికి గురైంది. బాగా మనస్తాపానికి గురి కావడంతో, ఎందుకంటే మండే నుంచి ఎగ్జామ్స్ వెళ్ళాలి, 1 వీక్ లీవ్ కావాలని, దాంతో ఆమె సూసైడ్ అటెంప్ట్ చేయడం జరిగింది. ఇది తీవ్రంగా ఈ విషయాన్ని ఖండిస్తున్నాము. అటు ఈ అమ్మాయి కూడా అంటే సూసైడ్ అటెంప్ట్ చేయడము కొంత బాధాకరము, తప్పుగా. ఎందుకంటే ఒక లీవ్ అప్లై చేసినప్పుడు ఇవ్వకపోతే మనం ఇంకొక వేరే వారి ద్వారా కానీ వేరే పెద్దల ద్వారా కానీ, ఇప్పుడు ఏపీ ఎన్జిఓ అసోసియేషన్ ఉంది, వీళ్ళంతా మన మెంబర్స్, ఈ ఏఎన్ఎంస్ అంతా మన ఏపీ ఎన్జిఓ సంఘంలో మెంబర్స్, మొదటి నుంచి మన సంఘానికి వస్తున్నారు, పలు కార్యక్రమాల్లో పాల్గొంటున్నారు. వీళ్ళకు కూడా వచ్చిన సమస్యలు చిన్న చిన్న సమస్యలు ఏమైనా ఉంటే మెడికల్ ఆఫీసర్లు కానీ వాళ్ళతో డిస్కషన్ చేసి చిన్న సమస్యలు సాల్వ్ చేస్తున్నాం. వీళ్ళు యాప్లు ఎక్కువ ఉన్నాయి సార్, మీ దృష్టికి తెస్తున్నాము అంటే మన జిల్లా స్థాయిలో మాట్లాడడం జరిగింది, రాష్ట్ర స్థాయిలో కూడా జరిగింది. కృష్ణబాబు గారు కూడా తగ్గిస్తామండి తగ్గిస్తామని అంటున్నారు, కానీ అది తగ్గడం లేదు, ఉన్నవి అట్లే ఉంటున్నాయి, తగ్గడం లేదు. సో కాబట్టి ఈమె సింధు గారు మన ఏపీఎన్జిఓ సంఘాన్ని దృష్టికి తీసుకొచ్చింటేనే ఈ లీవ్ సమస్యను సున్నితంగా పరిష్కరించేవాళ్ళం. మన రఘురామరెడ్డి సార్ కూడా నిన్న రాత్రి బెంగళూరు వెళ్ళారు. సో ఆయన చెప్పినా కూడా నాకు చెప్పేసి మేము సంఘం తరపున మాట్లాడి రాజేష్ గారు ఏం కొత్త వాళ్ళు గారు, అటు కావ్య గారు అంటే కొత్త వాళ్ళు, మన నాకు రాజేష్ గారు చెప్పినా కూడా వింటారు. మన సంఘం అంటే కూడా వాళ్ళకు కూడా గౌరవం ఉంటుంది. కాబట్టి ఈ అమ్మాయి ఈ విధంగా చేయడము కొంత బాధాకరం. ఎందుకంటే లీవ్ ఇవ్వకపోతే సూసైడ్ అయితే ప్రాణం అనేది పోయిన తర్వాత ఎవరు ఇస్తే రాస్తారు. అది ప్రాణం అనేది చాలా వాల్యుబుల్, ఎందుకంటే ఫ్యామిలీ వాళ్ళ సభ్యులు కోల్పోతారు. కాబట్టి ఇది తీవ్రంగా ఖండిస్తున్నాం. అట్లే ఈ మనము కూడా అందరూ సోదరులుగానే వీళ్ళు ఎమ్మెల్యేపీలైనా ఏఎన్ఎంలైనా సేమ్ వర్క్ చేస్తారు. మేడం చెప్పినట్టు, మా మహిళా విభాగం చెప్పినట్టు అందరూ సమానం చేయాలి, అడ్జస్ట్ కావాలి. అడ్జస్ట్ నేచర్ ఉన్నప్పుడే మనం అందరము సాఫీగా వెళ్ళిపోతాం. లేదు నేను ఎక్కువ మీరు తక్కువ, మీరే చేయాలి, నేను రిపోర్ట్ పైకి పంపించేవాడిని అంటే ఇది ఇట్లా ఉంటాయి పరిస్థితి. కొందరు సున్నితమైన మనస్తత్వాలు గల వాళ్ళు ఏం చేస్తారంటే ఏది తోచినప్పుడు సూసైడ్ అటెంప్ట్కు పోతారు. అది ఫ్యామిలీస్ కోల్పోవాల్సిన పరిస్థితులు ఏర్పడతాయి. కాబట్టి దయచేసి మెడికల్ ఆఫీసర్లు కూడా చిన్న స్థాయి ఉద్యోగులైనా వాళ్ళ కామన్ ఏదన్నా డిమాండ్ కానీ వాళ్ళ రిక్వెస్ట్ నేచర్తో సిఎల్స్ కానీ ఎగ్జామ్స్కి వెళ్తుంది. సో శాంక్షన్ చేస్తే మనకు మంచిదే కదా, ఎవరైనా అది ఎందుకంటే చదువుకొని తర్వాత పదోన్నతి కోసము పొందిన విషయంలో వీళ్ళకు అవసరం. కాబట్టి వీళ్ళు ఆ విధంగా చేసి ఉంటే బాగుండేది అనేది మా సంఘం తరపున కూడా మేము కూడా గట్టిగా అది వాదిస్తున్నాము. సో ఈ సమస్య ఇంత దూరం తీసుకురావడం చాలా బాధాకరము. ఎందుకంటే ఒక మనిషిని సూసైడ్ వరకు వెళ్ళిందంటే అది అందరూ బాధపడాలి, మెడికల్ ఆఫీసర్ బాధపడాలి, ఎమ్మెల్యేలు బాధపడాలి, తోటి ఎంప్లాయీస్ కూడా బాధపడాలి. కాబట్టి ఇంకా ముందు ముందు కూడా ఇలాంటి చర్యలకు పాల్పడకూడదు. మెడికల్ ఆఫీసర్ కూడా వాళ్ళు కూడా గ్రహించి వాళ్ళు కూడా ఈ విషయంలో శ్రద్ధ చూపి కింది స్థాయిలో ఏం జరుగుతుందని వాళ్ళు కూడా శాంక్షన్ చేయాల్సిన బాధ్యత మెడికల్ ఆఫీసర్ మీద ఉందని నేను ఏపీఎన్జిఓ పక్షాన గట్టిగా డిమాండ్ చేస్తున్నాను. తదుపరి ఏదైనా సమస్య ఉంటే మా అధ్యక్షులు వచ్చిన తర్వాత దాన్ని మనము ఏ విధంగా తీసుకోవాలని కూడా దాని కార్యాచరణ రూపిస్తామని తెలియజేస్తున్నాను. Thank you. అన్నతో కూడా.
Medical and Health Employees Union state chief vice ప్రెసిడెంట్గా ఈరోజు జరిగినటువంటి ఈ చాపాడు మండలం నక్కలదీన్నే పిఎస్ పరిధిలోని ఐవారిపల్లె ఏఎన్ఎం కె సింధుకు జరిగినటువంటి ఈ ఆత్మహత్య కారణం ఏదైతే ఉందో అది చాలా విషాదకరమైనటువంటిది, చాలా ఖండించదగ్గ విషయము. ఇలాంటిది మరొకసారి ఇలాంటిది జరగకూడదని చెప్పేసి మేము జిల్లాలో ఉన్నటువంటి ఏఎన్ఎంలందరినీ కూడా కోరుకుంటున్నాం. అయితే ఈరోజు అయితే డాక్టర్ గారిని రేపు బీఎస్సీ ఫైనల్ ఇయర్ ఎగ్జామ్స్ ఉన్నాయి, సోమవారం నుంచి నాకు 6 డేస్ హాలిడేస్ కావాలని చెప్పేసి డాక్టర్ గారిని అడిగితే ఆమె ఎవరినొకరిని నీకు నీ వర్క్ను తర్వాత చేసే వాళ్ళని ఎవరినో లుక్ ఆఫ్టర్ కోరడంతో ఎంఎల్హెచ్పిని అడగడం జరిగింది. ఆ ఎంఎల్హెచ్పి చేసినటువంటి అడ్ చేయడం వల్లనే ఈరోజు ఈ ఆత్మహత్యకు కారణము అని తెలుస్తూ ఉంది. నువ్వేం కలెక్టర్ కావు, ఈ ఎగ్జామ్ రాయడం వల్ల నువ్వు ఎవరికో డబ్బులు పడేస్తే ఎవరో ఒకరు రాస్తారు కదా, డిగ్రీ చేతికి వస్తుందిగా అని చెప్పడంతోనే ఈ అమ్మాయి ఈ ఆత్మహత్య చేసుకున్నది అనేది మనకు తెలుస్తూ ఉంది. సరే, ఏది ఏమైనా ఈ విషయం తెలిసిన ఎంటమటే మా స్టేట్ ప్రెసిడెంట్ నాగరాజు గారికి తెలియజేస్తానే ఎంటమటే కృష్ణబాబు గారికి, జిల్లా డిఎంహెచ్ఓ గారికి తెలియజేయడం అయింది. డిఎంహెచ్ఓ గారు ఎంటమటే కలెక్టర్ ఆఫీస్లో నుంచి బయటకు వచ్చి.